శ్రీమాత్రే నమః. యోగక్షేమధురంధరస్య సకలశ్రేయః ప్రదోద్యోగినో దృష్టమతోపదేశకృతినో బ్రహ్మాంతరవ్యాపినః సర్వజ్ఞస్య దయకరస్య భవతః కిం వేదితవ్యం మయా శంభో త్వం పరమతారంగ ఇతి మే చిత్తే స్మరామ్యహం. ఓ పరమేశ్వర, యోగక్షేమాలను తెలుసుకొని రక్షించ సమర్థుడవు, అందరికీ శ్రేయస్సు నీయగలవాడవు, ఇహపరాలకు సరిపోయిన మార్గాన్ని చూపగలవాడవు, లోకాలకు లోన బయట నిండి ఉండేవాడవు. నీకు నే మొరపెట్టుకొనవలసినది ఏముంది? నువ్వు అత్యంతాప్తుడవని నా హృదయంలో సర్వదా నిన్ను స్మరించుకుంటున్నాను. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గూపెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కుమ్మరదాసుడైన కురువరతి నుంచి, కుమ్మరదాసుడైన కురువరతి నుంచి ఇమ్మన్న వరములెల్లా ఇచ్చినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాను చక్రవర్తి, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాను చక్రవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గూపెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.
కంచిలో నుండు తిరుకంచినాంబి మీద కరుణించి తన మెడకు రప్పించిన వాడు. ఎంచనెక్కడైనా వెంకటేశుడు, ఎంచనెక్కడైనా వెంకటేశుడు మనలను మంచివాడే కరుణ పాలించిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కొండలంత వరములు గూపెడివాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఓం నమః శివాయ.